హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ శైలేందర్. మాది నిజామాబాద్ డిస్టిక్ కమ్మర్పల్లి మండల్ ఉప్లూరు విలేజ్ సొంత గ్రామం. మా ఆఫీస్ వచ్చి మోర్తాలు ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే నేనైతే ఢిల్లీలో ఉన్నా అండి. ఈ వెహికల్ అయితే ఢిల్లీలో ఉంది. ఇది డీలర్ వెహికల్ అండి, మన వెహికల్ కాదు. Two thousand seventeen model Z D I plus అండి. Push button start. Vehicle చాలా బాగుందండి. ఒకసారి ఈ వెహికల్ చూడండి ఫ్రెండ్స్. వెహికల్ నెంబర్ వచ్చేసి D L eight C A R one four six four, two thousand seventeen model Z D I plus అండి. Dual tone colour, front Apollo tyre ఉందండి, నైంటీ పర్సెంట్ ఉంది tyre. Back tyre, back left side tyre, front left side tyre, నాలుగు కూడా అపోలో టైర్స్ ఉన్నాయండి. వెహికల్ మాత్రం చాలా బాగుందండి. ఇది two thousand seventeen model Brezza Z D I plus, push button push button start అండి. ఇది నావిగేషన్ చిప్ ఉందండి. ఇంతకుముందు ఒక వెహికల్లో చూసుకోలేము. క్రూజ్ కంట్రోల్ ఉంటుందండి, స్టీరియో కంట్రోలు, ఏసీ కూడా చాలా నీట్గా ఉందండి, కూల్ వస్తుంది. డెబ్బై ఐదు వేల ఆరు వందల ఇరవై మూడు కిలోమీటర్ తిరిగిందండి.
ఇంటీరియర్ కూడా చాలా నీట్గా ఉంది. ఇంటీరియర్ సీట్ కవర్లు కూడా చాలా బాగున్నాయండి. Z D I plus two thousand seventeen model. Tyre కూడా అపోలో టైర్ ఉంది. జాక్ రాడ్ వీల్ పాన. అమ్రాన్ బ్యాటరీ ఉందండి. వెనకాల కెమెరా. అలాగే ఫ్రెండ్స్, ఈ వెహికల్ అయితే మీకు పూర్తిగా చూపించడం జరిగింది. ఇది Maruti Vitara Brezza Z D I plus two thousand seventeen model అండి. ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. టైర్లు కూడా చాలా బాగున్నాయి. ఇది ఢిల్లీలో ఉందండి వెహికల్, డీలర్ వద్ద ఉంది డీలర్ వద్ద ఉంది. దీని యొక్క ధర అయితే ఎసకరో ఫోన్ దీని యొక్క ధర అయితే ఐదు లక్షల డెబ్బై వేలు చెప్తుండు, విత్ ఎన్ఓసి ఇస్తాడు. బార్గెనింగ్ ఉంది. వెహికల్ మాత్రం చాలా బాగుందండి. ఎందుకంటే డ్రైవింగ్ చేసి కూడా చూసినా వెహికల్ చాలా బాగుంది. టైర్లు కూడా చాలా బాగున్నాయి. ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. తెలంగాణ ప్లస్ ఆంధ్రప్రదేశ్ ఎక్కడికైనా ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తాం. అక్కడ రిజిస్ట్రేషన్ ఛార్జీలు అనేటివి మీరే పెట్టుకోవాలండి. ఇది two thousand seventeen model Z D I plus Maruti Vitara Brezza, ఐదు లక్షల డెబ్బై వేలు చెప్తుండండి. బార్గెనింగ్ ఉంది. వెహికల్ చాలా నీట్గా ఉంది. మాది నిజామాబాద్ డిస్టిక్ కమ్మర్పల్లి మండల్ ఉప్లూరు విలేజ్ సొంత గ్రామం. మా ఆఫీస్ మోర్తాలు ఉంటుంది. అలాగే ఫ్రెండ్స్, మా యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye friends.